వాళ్ళు చెప్తున్నారు. ఇంకా తీరా కొంచెం ముందుకు వస్తుండగా ఇంకా నొప్పి పెరిగిపోతుంది, నొప్పి పెరిగిపోతుంది. ఎలీషా అన్నకి మూడు సార్లు కాల్ చేశాము. మూడు సార్లు కాల్ చేసినప్పుడు అన్న విజయవాడ రెండు సార్లు అయితే వచ్చారు. ఇప్పుడు దేవుని కృపను బట్టి ఇప్పుడు ఈ ఆరాధనలో, ఈ శనివారం కూడిక విజ్ఞాపన కూడికలో దైవ సేవకులు ప్రార్థిస్తూ ఆరాధిస్తుండగా ఒక గొప్ప వెలుగునైతే నేను చూడగలిగాను. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన దైవ సేవకుడికి, దైవ సేవకురాలికి నా ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు జోసెఫ్ అండి, విజయవాడ నుంచి. నాకు గత 2 సంవత్సరాలుగా కడుపు నొప్పి బాగా విపరీతంగా ఉండేది. 2023 జనవరి 1 ఆ రోజు చర్చిలో పరిచర్య చేస్తూనే ఉన్నాను. పొద్దున్న తెల్లారి 3ంటికి ఇంటికి వెళ్ళిపోయాము, పరిచర్య అయిపోయింది. తర్వాత నాకు ఏదో అనుమానంగా ఉంది, నా కడుపులో నొప్పి వస్తుందని అర్థమైంది. మళ్ళీ పొద్దున్నే 6ంటికి పరిచర్య స్టార్ట్ అవుతుంది మధ్యాహ్నం కొరకు. ఆ పరిచర్యకి నేను వచ్చేసరికి అప్పటికి నేను టిఫిన్ కూడా చేయలేదు, నా కడుపులో నొప్పి వస్తుందని అర్థమైపోయింది. ఇక ఆ రోజైతే ఇంక ఏ టాబ్లెట్ వేసుకోలేదు. ఆ నైట్కి టాబ్లెట్ వేసుకుందామని ఆలోచించాను. ఆ తర్వాత 2 రోజులు 3 రోజులు తెలియకుండా టాబ్లెట్లు వేసుకున్నాను. కడుపులో నొప్పి, కానీ నార్మల్ కడుపులో నొప్పి అని నేను వేసుకున్నాను. కానీ గ్యాస్ నొప్పి అని చెప్పి మళ్ళీ గ్యాస్ నొప్పి టాబ్లెట్లు కూడా వాడాను. ఎంత మాత్రం నొప్పి అయితే తగ్గలేదు. కానీ అది సంక్రాంతి టైంకి, జనవరి నుంచి సంక్రాంతికి వచ్చేసరికి బాగా విపరీతం అయిపోయింది. ఇంకా ఎప్పుడు ఈ 12 రోజులు అయితే ఎవరికి చెప్పలేదు. నేను ఒక్కనే బాధపడుతూ ఉండిపోయాను ఆ కడుపు నొప్పితో. తెలిస్తే ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి తెలిసి ఉంటుంది అంత మాత్రమే, కానీ కుటుంబానికి అయితే తెలియదు. 12వ తారీఖు వచ్చింది సంక్రాంతికి. మా ఫ్యామిలీ అంతా ఇంటికి వచ్చారు, పండగని సెలవులని పిల్లలకి అందరికీ చాలామంది వచ్చారు. మా ఫ్యామిలీ మొత్తం వచ్చింది. మా ఆల్మోస్ట్ వాళ్ళకి కూడా తెలియదు నేను అన్నం తినట్లేదు అనేపాటికి వాళ్ళకి అనుమానం వచ్చింది. ఏమైందని అడిగితే కడుపులో నొప్పి అని చెప్పాను. వాళ్ళకి తెలియదు ఏంటని, కడుపులో నొప్పి అంటే గ్యాస్ నొప్పి అనుకున్నారు. కానీ వాళ్ళు కూడా ఇలా గ్యాస్ నొప్పి అని చెప్పి నేను కూడా వాళ్ళు ఇచ్చే టాబ్లెట్లు కానీ మెడిసిన్స్ కానీ అన్నీ యూస్ చేసాము. కొన్నాళ్ళు ఏమీ అవ్వలేదు, ఏం తెలియలేదు. సరే ఒకరోజు హాస్పిటల్కి వెళ్దామని చెప్పి మా సేవకురాలు కుమార్తె, ఇలా కాదు, ఇలా అయితే పాడైపోతాడు వీడు, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్దామని వెళ్ళాము. అలా ఒకసారి వెళ్ళాము, హాస్పిటల్లో ఎండోస్కోపీ తీశారు, నార్మల్ రిపోర్ట్ వచ్చింది, ఏం లేదు, జస్ట్ పేగుపోత అన్నట్టుగా వార్త వచ్చింది. కానీ అది కూడా కాదు. తర్వాత మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళాము. ఆ సేవకురాలు కుమార్తె పాపం దగ్గరుండి అన్ని విధాలుగా, ఆమె మెడికో చదివింది, అన్ని విధాలుగా హాస్పిటల్కి ఎక్కడికెక్కడ తిప్పాలి, ఏమేమి చేపించాలి, అన్ని విధాలుగా ఆమె చేతనైనంత వరకు అన్నీ చేసుకుంటూ వచ్చింది. తీరా ఒక హాస్పిటల్కి వెళ్ళాలి రేపు పొద్దున్న. ఇవాళ రాత్రి ఒక గొడవైంది ఇంట్లో. చర్చికి వెళ్ళి వచ్చింది ఇంట్లో వాళ్ళు, చర్చికి వెళ్ళి వచ్చారు ఇంట్లో వాళ్ళు. వచ్చి వాళ్ళు అన్నం తినట్లేదు, నేను తినట్లేదు అని వాళ్ళు తినట్లేదు. ఆ రాత్రి బాగా గొడవ పెట్టుకున్నాను. నేను తినకపోవడానికి కారణం ఉంది, నా కడుపులో నొప్పి, మీరెందుకు తినట్లేదని వాళ్ళ మీద గొడవ పెట్టుకున్నాను. గొడవ పెట్టుకున్న తర్వాత ఏమైందో తెలీదు, బాగా గుండె నొప్పి వచ్చేసి అక్కడికక్కడే పడిపోయాను. ఒక గంట తర్వాత, 2 గంటల తర్వాత చూస్తే ఈ పాటికే సేవకుడు కుమారుడు, అన్నయ్య, అక్క వాళ్ళందరూ వచ్చేసారు నా దగ్గరికి. ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారు, ఏమైందో తెలియదు. ఆ రాత్రి ఇంకా సేవకురాలు కుమార్తె వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఇంకా వేరే సిటీ స్కాన్ చేపిద్దాం, బాడీ స్కాన్ చేపిద్దాం, ఏమైందో తెలిసిద్ది అనుకున్నారు.
సిటీ స్కాన్ కానీ పొద్దున్నే బయలుదేరాము. ఇది దేవుని చిత్తం అయితే ఏదన్నా రిపోర్ట్ వచ్చిద్ది, లేకపోతే ఇంక వేరే అనుకొని డిసైడ్ అయిపోయాము. అంటే ఏ మాంత్రికనో ఏదో అనుకున్నాము. తర్వాత మా సేవకుడు వాళ్ళ కుమార్తె తీసుకెళ్ళింది హాస్పిటల్కి, అక్క తీసుకెళ్ళి సిటీ స్కాన్ చేయించారు. సిటీ స్కాన్ ఫస్ట్ రిపోర్ట్ ఏమని వచ్చిందంటే, పొద్దున్న 9ంటికి వెళ్ళాము, 12 వరకు నాకు ఆ రిపోర్ట్ అనేది బయటికి రావాలి. 2 గంటలు వాటర్ తాగాలని చెప్పారు, 2 గంటలు కూర్చోబెట్టారు. 12 వరకు రిపోర్ట్ అక్కడ కూడా నార్మలే వచ్చింది. ఇంకా ఆటో తీసుకొని ఆటో మాట్లాడుకొని వెళ్ళాం. అదే ఆటోలో మళ్ళీ రిటర్న్ రాబోతాం. మా అమ్మగారు రాలేదు, మా పిన్నాము మా అత్తయ్య గారు వచ్చారు, సేవకురాలు కుమార్తె అక్క వచ్చింది, మేము ముగ్గురం వెళ్ళాము. అప్పుడు ఏమొచ్చిందంటే ఫస్ట్ రిపోర్ట్ నార్మల్, ఈ అబ్బాయికి ఏం లేదని వచ్చింది. ఇంకా మేము మా వాళ్ళు డిసైడ్ అయిపోయారు. తెల్లారితే ఆదివారం, మేము వెళ్ళింది శనివారం, తెల్లారితే ఆదివారం, ఇంకా వీడికి చేతబడి అయింది, ఏదో శక్తి పట్టుకుంది, దెయ్యం ఏదో పట్టుకుంది, ఇంకా తీసుకెళ్ళిపోదాం మంత్రాల దగ్గరికి అని చెప్పి డిసైడ్ అయిపోయారు. అంటే తెల్లవారితే ఆదివారం మా వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆదివారం తాయితులు కడితే ఏదైనా పని చేస్తుందని వాళ్ళ నమ్మకం. ఇంకా మేమైతే ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళా, దేవా నీకు స్తోత్రం, ఇంక ఏం మాకేం తెలియదు, ఇంక అయిపోయింది. ఇంకా అక్కడితో చాలా హాస్పిటల్ కూడా తిరిగాము, అలసిపోయాం. అక్కడ కూడా నార్మల్ వచ్చింది కాబట్టి ఇంకా మేమేం చేయాలో అర్థం కాక తీరా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి ఇంక ఏడుస్తూ నేను మంచం మీద పడుకున్నాను. మాతో పాటు వచ్చిన సేవకుడు కుమారుడు అన్నయ్య ఏం చేశాడంటే రిపోర్ట్ హ్యాండ్ రిపోర్ట్ ఒకటి రావాలి, మాకు సాఫ్ట్ కాపీ ఫోన్లోకి వచ్చింది నార్మల్ రిపోర్ట్ అని. ఇంకా అది చూసి ఇంక వెనక్కి వచ్చేసాము. నేను హార్డ్ కాపీ చేతికి తీసుకొని వస్తాను, మీరు పదండి అని చెప్పి ఆటోలో మమ్మల్ని పంపించేశాడు. మేమందరం ఆటోలో వచ్చేసాం. నేను ఇంటికాడికి వచ్చి కూర్చొని ఏడుస్తుండగా 5 నిమిషాల తర్వాత అన్నయ్య వచ్చాడు. వచ్చి ఏంటంటే వీడికి కడుపులో ఒక పేగు బ్లడ్ క్లాట్ అయిపోయిందని వచ్చింది ఆ రిపోర్ట్. అయ్యా ఏదైనా ఒక దారి చూపించో దేవునికి స్తోత్రం అని చెప్పుకొని ఆ క్లాట్ పట్టుకొని వెళ్ళాము. ఆ రిపోర్ట్ పట్టుకొని హాస్పిటల్ తిరిగిన హాస్పిటల్ లేదు. ప్రతి హాస్పిటల్కి వెళ్తే ఇది రేర్ కేసు, చాలా మందిలో ఒక్కరికే వస్తుంది, అది ఈ అబ్బాయికి వచ్చింది, ఇది ఎక్కడా చేయరు ఇప్పుడు అప్పుడే, అసలు ఇది చనిపోవచ్చు ఈ అబ్బాయి దీంతోనే అని కూడా అన్నారు. మాకైతే చాలా భయం వేసింది. తిరగని హాస్పిటల్లో ఒక్కొక్క హాస్పిటల్ అయితే వద్దు ఈ కేసు రేర్ కేసు అన్నారు. చాలా హాస్పిటల్ తిరిగాం. విజయవాడ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 10 హాస్పిటల్ వరకు తిరిగి ఉంటాం. విజయవాడలోనే ఉండి హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్కి ఫోన్ చేయడం, వేరే వేరే హాస్పిటల్కి ఫోన్ చేయడం. దేని ద్వారా అంటే సేవకురాలు కుమార్తె మెడికల్ చదవడం వల్ల, మెడికల్ ఫీల్డ్లో ఉండడం వల్ల ఆమెకు అందరూ తెలిసి ఆమె చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసింది, ఎక్కడ ఆపకుండా నా కోసం. తర్వాత ఏమైందంటే అక్కడి నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి, తర్వాత ఆ రాత్రి అంతా ఆలోచించి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి ఒకసారి వెళ్దాము ఏమన్నా అయిద్దేమో అని వెళ్తే ఎన్ఆర్ఐ మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళాం. ఫస్ట్ ఎన్ఆర్ఐకి ముందు మణిపాల్ హాస్పిటల్లో కూడా కేసు తీసుకోమని చెప్పారు. ఇది రేర్ కేసు, ఇప్పుడు అవ్వదు, ఇప్పుడు చేయరు, ఇక్కడ హైదరాబాద్ వెళ్ళిపోవాలి, అసలు అక్కడ కూడా చేస్తారని నమ్మకం లేదన్నారు. తర్వాత మళ్ళీ ఎన్ఆర్ఐకి వెళ్తే మేము చేస్తాము అని చెప్పి నమ్మకం ఇచ్చారు. నమ్మకం ఇచ్చినందుకైతే దేవునికి స్తోత్రం ముందుగా. తర్వాత ఏమైందంటే 10 రోజుల వరకు నన్ను హాస్పిటల్లోనే కూర్చోబెట్టారు. ఈ నొప్పి విపరీతమైన నొప్పి, అసలు అన్నం తినడానికి లేదు, మజ్జిగ తాగడానికి లేదు, ఏం లేదు. ఈ అన్నం తినకపోవడం వల్ల నీరసం వచ్చేయడం, వీళ్ళు బాటిల్ ఎక్కిచ్చేసేవాళ్ళు. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో 10 రోజులు నన్ను పెట్టేసి ఆ బెడ్ మీద పడుకోబెట్టి ఏం చేసేవాళ్ళంటే అన్నం ఫుడ్ అయితే ఏం తినట్లేదని చెప్పి సెలైన్ బాటిల్ ఎక్కించడం మొదలుపెట్టారు. అది ఎక్కించిన తర్వాత నాకేమైందంటే షివరింగ్ వచ్చేసింది. ఒక 2 రోజులు అయితే వాళ్ళ అదుపులో ఉన్నాను, కానీ 2 రోజుల తర్వాత సెలైన్ బాటిల్ ఎక్కిస్తుంటే నాకు చలి వచ్చేసి వణికిపోయి వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా, చెప్పాలంటే బయటికి వెళ్ళడానికి కూడా వణికిపోయి అక్కడే పడిపోయింది. ఎవరన్నా వచ్చి నన్ను తీసుకొచ్చి మళ్ళీ ఆ మంచం మీద హాస్పిటల్లో పడుకోబెట్టాల్సిన పరిస్థితి. అలా చాలా రోజులు చూసా. ఇంకా విసుగు పుట్టింది నాకు.
ఏమైందో తెలియట్లా. ఇంకా నేను ఇంకా అక్కడి నుంచి నా చేతుకున్న క్యాన్లు లాగేసుకొని పారిపోయాను. బయటకు ఉరికెత్తుకుని ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి ఉరికెత్తుకుంటూ బయటకు వచ్చేసాను. ఎవ్వరు ఆపినా ఆగలేదు. దగ్గర ఒక దగ్గరికి వచ్చి వాంతులు అయిపోతున్నాయి. ఇంకా ఆ సెలైన్ పేగడం వల్ల లోపల నుంచి వాంతి అయిపోయిన సెన్సేషన్ వచ్చి ఒక దగ్గర ఆగిపోయాను. అప్పటికి మా ఫ్యామిలీ అంతా ఉన్నారు కానీ వాళ్ళ వల్ల అవ్వలేదు నన్ను పట్టుకోవడానికి. అంత బయటకు ఉరికెత్తే బయట సెక్యూరిటీ వాళ్ళు మాత్రమే నన్ను ఆపేశారు. అందులో వాంతులు అవడం వల్ల నేను ఆగిపోయాను. తర్వాత డాక్టర్ జైపాల్ రెడ్డి గారు నా దగ్గరికి వచ్చి, స్పెషల్లీ ఆయన వచ్చి మెయిన్ డాక్టర్ వచ్చి, జోసెఫ్ నీకేం అవ్వదు, నువ్వు భయపడొద్దు, నా దగ్గరికి రా అని చెప్పి తీసుకొని, స్పృహ అప్పటికి కాన్షియస్లో లేను. తర్వాత నా దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత నీకేం అవ్వదు అన్నారు. దాని తర్వాత నేను మళ్ళీ ఆయన నాకు ఇచ్చిన మాట ఏంటంటే, నీకు తగ్గించే బాధ్యత నాది, నువ్వు హాస్పిటల్ లోపలికి రా, నువ్వు భయపడొద్దు అన్నారు. తీరా అప్పటికి నా హార్ట్ బీట్ ఉండాల్సిన దానికంటే 206 కొట్టుకుంటుంది. అక్కడికి వాళ్ళకి భయం వేసింది. ఇంక వెంటనే ఐసీ రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. నాకైతే అసలు ముందు భయం వేస్తుంది, ఐసీయూ అంటే నాకు చాలా భయం వేసింది. సేవకురాలు కుమార్తె పక్కనే ఉంది. అక్క నువ్వు కూడా నాతో పాటు లోపలికి వస్తావా అంటే, నువ్వు భయపడకరా ఏమవుదు, భయపడకరా ఏమవుదు అని చెబుతూ ఉంది. తీరా అయితే లోపలికి తీసుకెళ్లారు. మళ్ళీ ఆ ఐసీలో 4 రోజులు ఉంచారు. మళ్ళీ అక్కడ రిపోర్ట్లు తీశారు. ఆ బ్లడ్ క్లాట్ అనేది మాత్రం కనిపిస్తుంది కానీ తీరా వాళ్ళ వల్ల కూడా కాలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఉన్న పలంగా మళ్ళీ హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాం. ఇలా తిప్పుతున్నారు కానీ హాస్పిటల్లో నాకైతే నొప్పి తగ్గట్లేదు. వీళ్ళ నమ్మకం ఏంటంటే హైదరాబాద్ హాస్పిటల్లో నిమ్స్ హాస్పిటల్లో చెయ్యందంటూ ఏదీ లేదు, ఖచ్చితంగా అక్కడ చేస్తామని చెప్పారు. అక్కడికి కూడా మేము హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ బెడ్ దొరకడానికి కూడా చాలా కష్టపడ్డాము. సేవకుడు పెద్ద కుమారుడు హైదరాబాద్లో ఉండటం వల్ల ఆయనకు తెలిసిన డాక్టర్లతో మాట్లాడి ఆ రాత్రి ఎమర్జెన్సీ వార్డులో నన్ను చేర్చుకొని ఆ రాత్రి నన్ను పెట్టారు అక్కడ. అప్పటికి నొప్పి, విపరీతమైన నొప్పి, అన్నం లేదు, తిండి లేదు, ఏం లేదు, ఒళ్ళంతా చాలా ఇదైపోతుంది, షివరింగ్ వచ్చేస్తుంది, చలి వచ్చేస్తుంది. నొప్పి అంటే వీళ్ళు నమ్మట్లేదు. ఈ అబ్బాయికి మొత్తానికి ఈ అబ్బాయికి ఏముందంటే ఎక్కడా తగ్గట్లేదు కాబట్టి ఈ అబ్బాయికి ఒక మెంటల్ స్థితి, ఆ నొప్పి ఉంది అని ఈ అబ్బాయి ఆలోచించుకుంటాడు తప్ప ఈ అబ్బాయికి అసలు నొప్పే లేదని చాలామంది అన్నారు. వాళ్ళే కాదు, నా కుటుంబం, నా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది నా ముందు అనకపోవచ్చేమో కానీ నా వెనకైతే చాలామంది అనుకున్నారు, వీడికి ఏం లేదు, ఆ నొప్పితో వీడు ఆలోచించి భయపడిపోయారు, వీడికి నొప్పి ఉంటే ఎప్పుడో తగ్గిపోయేది, ఇంతమంది డాక్టర్లు ఏం లేదని చెప్తున్నారంటే వీడికి నొప్పే లేదని చెప్పి డిసైడ్ చేశారు. కొన్నాళ్ళు గడిచింది. తర్వాత నా నొప్పిని తట్టుకోలేక ఇంకా బాధపడుతుండగానే నా ఫోన్లోనే నేను కొన్ని కొన్ని హాస్పిటల్ చెక్ చేసుకున్నాను. ఎందుకంటే చెప్పే వాళ్ళకి ఏం తెలియట్లేదు, వాళ్ళకి నొప్పి లేదని పడుతుంది, నేను నాకు అర్థమవుతుంది నాకు నొప్పి అయితే వస్తుందని. ఒక హాస్పిటల్కి వెళ్ళాము. ఒక హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి వెళ్తే సన్ రైజ్ హాస్పిటల్లో 1.5 లక్షలు తీసుకొని హాస్పిటల్కి అయితే నాకున్న బ్లడ్ క్లాట్ అయిన దానికి ఆపరేషన్ చేస్తానని చెప్పారు. తగ్గితే 3 నెలల్లో నొప్పి తగ్గుద్ది, లేకపోతే తగ్గదు అనే మాట అయితే ఆయన చెప్పేశారు ముందే. తగ్గిందా అది మీ అదృష్టం, మీ దేవుని చేసిన కార్యం, లేదంటే ఇంకా తగ్గదు ఇంకెప్పటికీ అన్నారు. సరే ఇంకెలా అయితే కూడా కాదని చెప్పి ఆ 1.5 లక్షలు కట్టి దానికే ప్రొసీడ్ అయిపోయాం. 3 రోజులు హాస్పిటల్లో ఉన్నాము. పోయిన సంవత్సరం మార్చి 28వ తారీఖు నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిందనే కానీ ఇప్పటికి కూడా నాకు ఆ నొప్పి, అప్పటికి కూడా ఆ నొప్పి తగ్గల. తర్వాత ఆ తర్వాత ఎంత నొప్పి తగ్గిపోయే వరకు డాక్టర్ల దగ్గరికి మళ్ళీ వెళ్తే ఆయన కూడా డిసైడ్ చేస్తాడు, ఈ అబ్బాయికి మెంటల్ కేసు, ఫిజికల్గా సైకాట్రిక్ ప్రాబ్లం వచ్చేసింది ఈ అబ్బాయికి, లోపల నొప్పి లేకపోయినా అబ్బాయి నొప్పి ఉందని ఊహించుకుంటున్నాడు అని చెప్పి చాలా చాలాసార్లు అన్నాడు. డైరెక్ట్గా నన్ను హాస్పిటల్కి కూడా పంపించేశాడు. ఎందుకంటే మేము ఎవరూ చదువుకోలేదు. అప్పుడు ఆపరేషన్ అయిన తర్వాత ఆ మెడికల్ రిపోర్ట్లో ఏమొచ్చిందా ఏంటిదని చూడడానికి కూడా ఆ సేవకుడు కుమార్తె నా పక్కన లేదు. ఆమెకే తెలుసు మరి ఆ రిపోర్ట్స్, ఆ టాబ్లెట్స్ ఏమేమి రాస్తున్నారు అనేది. మా పక్కన లేకపోవడం వల్ల మళ్ళీ రాస్తారు సైకాట్రిక్ టాబ్లెట్స్. మేమైతే యూజ్ చేయలేదు. ఆ నొప్పి వస్తుంది, అలాగే ఉంది, కంటిన్యూ అవుతా ఉంది. ఇంకా దేవుని చిత్తం. సెప్టెంబర్ అక్టోబర్లో కొంచెం అన్నం అయితే తినగలిగాను. పోయిన సంవత్సరం కొంచెం అన్నం తినగలిగాను. సరే సరిపడుతుంది నాకైతే పర్లేదు అనిపించే లోపున మళ్ళీ ఈ సంవత్సరం మార్చి 10 తారీఖు వరకు నేను అన్నం తిని ఆఖరి రోజు అనుకుంటా. ఇంకా అదే మార్చి 10వ తారీఖు, ఈ సంవత్సరం మార్చి 10వ తారీఖు నేను ఆఖరిగా అన్నం తిన్న రోజు. ఆ తర్వాత నుంచి ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా అన్నం తినడం పూర్తిగా పడిపోయింది. ఆ రోజు ఒక రోజు ఎందుకో నొప్పి వచ్చింది, ఇంకా నా వల్ల కాలేదని వదిలేసా. రెండో రోజు సాంబార్తో అన్నం పెట్టారు నాకు. అంటే ఇది తిని చూడు ఏమన్నా తెలుస్తుందేమో అన్నట్టుగా తిని చూశాను. ఘోరమైన నొప్పి, ఎంత అంటే నరకం అనుభవించాను. గట్టిగా 3 గంటలు ఏడ్చాను. నాతో ఎంత చెప్పడానికి లేదు, ఎందుకంటే ఇంక అందరికి అర్థమైపోయింది వీడిది నాటకం, వీడిది ఒక భ్రమ, వీడిది ఒక పిచ్చి అని అందరికి అర్థమైపోయింది. ఎంత ఏడిచినా నొప్పి అయితే తగ్గట్లేదు, చాలా ఇబ్బంది పడ్డాను. అలా అలా ఇంకా అందరినీ నమ్మించో ఏదో ఒకటి చేసి మళ్ళీ నాకు నొప్పి ఉందని వాళ్ళకి కొంచెం కలిగించి ఆహారం తినకుండా అయితే చేసుకున్నాను. ఆహారం అయితే తినలేకపోయాను కాబట్టి వాళ్ళు పెడుతున్నా నేను తినకుండా అయితే చేసుకోగలిగాను. అలా అలా వస్తూ వస్తుండగా మళ్ళీ ఎవరికి తెలియకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం, వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకున్నా నార్మల్ రిపోర్ట్. ఎంత చేసినా నార్మల్ రిపోర్ట్లు వస్తున్నాయి, నొప్పి అయితే తగ్గట్లేదు. ఇంక ఇదంతా కాదు కానీ అని చెప్పి మాకు సేవకురాలు కుమార్తె ప్రార్థన చేసుకున్నాము, ఏదైతే అదైంది దేవుని చిత్తం అని చెప్పి ప్రార్థన చేస్తుండగా ఆమె అభిషక్తురాలే, అభిషేకం పొందింది. ఆమెకి నాతో చీకటి ఉన్నట్టు ఆమెకు కనిపించింది. ఇంకా తర్వాత ఆమె భయపడి, నువ్వు ప్రార్థన బాగా చేసుకోవాలి, నువ్వు ఒప్పుకొని ప్రార్థన చేసుకోవాలి, నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోవాలి, అలా నాకు ప్రార్థన ద్వారా నాకు అన్ని విధాలుగా సహాయం చేసిన వ్యక్తి ఆమె. అన్ని విధాలుగా నాకు సహాయం చేస్తూనే ఉంది. ప్రతిరోజు నన్ను కనుక్కుంటానే ఉంది, నా నొప్పి విషయమే కానీ నా మెంటల్ స్థితే కానీ ప్రతిదీ తెలుసుకుంటానే ఉంది, ప్రార్థనలు పెడుతూనే ఉంది. అలా అలా వస్తుండగా ఇంకా మేము సెర్చ్ చేస్తున్నాము, అంటే ఇలాగా ఒకవేళ ఇది నిజంగా దెయ్యమే అయి ఉంటే, ఒకవేళ మంత్రగాళ్ళు చేసింది అయితే, చేతబడి అయి ఉంటే, చిల్లంగి వేషాలు ఏమన్నా అయి ఉంటే ఏదన్నా తెలుస్తుందని చెప్పి ఇంకా ఇలాగా ముందే మాకంటే ముందు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఫోన్లు చేయడం, ఇలా ఎలిషా అన్నకు ఫోన్ చేయడం, పృథ్వీపాల్ గారికి ఫోన్ చేయడం, అలా తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేస్తూ వచ్చాము. కొంతమందికి వాళ్ళందరూ రెస్పాండ్ అవుతూ వచ్చారు. వాళ్ళందరూ ప్రార్థన చేస్తామయ్యా, భయపడకు, ఏమవుదని సేవకుల ద్వారా చెబుతూ ఉన్నాము. వాళ్ళు చెప్తున్నారు. ఇంకా తీరా కొంచెం ముందుకు వస్తుండగా ఇంకా నొప్పి పెరిగిపోతుంది, నొప్పి పెరిగిపోతుంది. ఎలీషా అన్నకి 3 సార్లు కాల్ చేసాము. 3 సార్లు కాల్ చేసినప్పుడు అన్న విజయవాడ 2 సార్లు అయితే వచ్చాడు. 2 సార్లు వచ్చినప్పుడు పాపం అన్న నన్ను తీసుకురావడానికి కుదరలేదు. అన్న పరిస్థితులను బట్టి అన్నకి మార్నింగ్ ప్రేయర్ ఉండడం, ఈవినింగ్ ప్రేయర్ ఉండడం అలా జరగడం వల్ల అన్న నన్ను తీసుకురావడం కుదరలేదు ఇక్కడికి. కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అన్న దగ్గరికి వచ్చిన ఒక ఆయన జకరియా పాస్టర్ గారు అని మాంత్రికుడు, ఆయన దగ్గరికి వెళ్ళాము. వెళ్తే ఆయన ప్రార్థన చేసి చెప్పాడు, ఈయన ఒంట్లో దేవత ఉంది, ఈయన ఒంట్లో దేవత ఉంది, అది ఇప్పుడుది కాదు.
దయ్యం అని చెప్పు.
దెయ్యం ఉంది, అది ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో ఉంది, గట్టిగా పట్టుకుంది ఈ అబ్బాయిని. ఈ అబ్బాయిని తీసుకెళ్ళిపోవడానికే వచ్చింది ఆమె, ఇప్పుడైతే వదిలిపెట్టదని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఆయన అన్నమాట ఏంటంటే, నువ్వు ఖచ్చితంగా సేవకు వెళ్ళిపోవాలి, నువ్వు సేవకు వెళ్తేనే ఇది ఏమన్నా నీకు యూజ్ అవుతుంది, నువ్వు సేవ చేయాలి, పరిచర్య చేయాలి, దేవుళ్ళు నమ్మకంగా యథార్థతగా నువ్వు బ్రతకాలని చెప్పాడు. తర్వాత ఆయన అన్న మాట ఏంటంటే, ఇంకో మాట, నువ్వు ఇంటి దగ్గర అయితే ఉండదు కానీ గొప్ప పరిశుద్ధులు అభిషక్తులు పొందిన వారి దగ్గరికి వెళ్ళిపో అని చెప్పారు. మేము వెంటనే మాకు నోటికి వచ్చిన మాట ఎలీషా అన్నకు కాల్ చేసాము. ఆయన ద్వారానే మీ దగ్గరకు, ఆయన యూట్యూబ్ ఛానల్ చూసి మీ దగ్గరికి వచ్చామని చెప్పాము. తర్వాత వెంటనే ఆయన అన్నాడు, "ఓ ఎలీషా అన్న అయితే పర్లేదు, మీరు వెంటనే బయలుదేరండి, మీకు అంతగా అవసరం అయి కాకపోతే నేను కూడా ఎలీషా అన్నకు ఫోన్ చేస్తానని ఆయన చెప్పారు. మేము ఆ నైట్ ఎలీషా అన్నకు ఫోన్ చేసాము, అన్న అయితే రమ్మని చెప్పారు. మొన్న వచ్చిన అక్కడ కొంచెం నొప్పి తగ్గింది. జకరియా గారు పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత నొప్పి అయితే తగ్గింది, కొంచెం రిలీఫ్ అనిపించింది. ఆ రాత్రి ఆ సాయంత్రం కొంచెం అన్నం తినగలిగాను. ఆ రాత్రికి కొంచెం కంట్రోల్ అయింది. తర్వాత రోజు రెండో రోజు నేను ఇక్కడికి వచ్చే దారిలో కొంచెం నొప్పి మళ్ళీ మొదలైంది. ఆ సేవకుడు చెప్పింది నాకు గుర్తొచ్చింది, నువ్వు ఖచ్చితంగా సేవకుల దగ్గరే, పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళ దగ్గర, అభిషేకం పొందిన దైవ సేవకుల దగ్గర మాత్రమే నువ్వు ఉండాలి, నువ్వు ఇంకెక్కడున్నా నీకు వెంటనే ఉంటుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది అన్నారు. దేవుని నామానికి స్తోత్రం. అప్పుడు ఆయన చెప్పింది గుర్తొచ్చింది, బాగా నొప్పి వస్తుంది, నొప్పి వస్తుంది. ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఎలీషా అన్న దగ్గరికి వచ్చిన తర్వాత ప్రేయర్ చేసుకున్నాను. ఎలీషా అన్న ఒక 2 గంటల తర్వాత నాకు కనిపించి ప్రార్థన చేశారు. కనిపించి ప్రార్థన చేసిన తర్వాత ఆ నైట్ వేరే స్కూల్కి ఉండి అక్కడికి వెళ్ళాను. అక్కడ కూడా దేవుని కృప ద్వారా కొంచెం మళ్ళీ నొప్పి వచ్చింది. అన్న అడిగారు, ఏమన్నా నొప్పి వస్తుందంటే, అన్న ఇలా లైట్గా నొప్పి వస్తుంది అన్న మళ్ళీ అంటే, ఆ తర్వాత రోజు ఎలీషా అన్న గారు నాన్నగారి దగ్గరికి నన్ను పంపించారు. దేవుని కృపను బట్టి ఆ అయ్యగారు చెయ్యి వేయగానే ప్రభు నేను చెప్పకుండానే నా స్థితి ఏంటో నా గతి ఏంటో ఆయన చెప్పగలిగారు. దేవుని కృపను బట్టి ఆయన చెయ్యి వేసి ప్రార్థన చేసిన తర్వాత పూర్తిగా నొప్పి తగ్గిపోయింది. దేవుని నామానికి స్తోత్రం. కొంచెం కూడా నొప్పి లేకుండా దేవుడు అసలు ఇంత కూడా నొప్పి లేకుండా స్తోత్రం, కొంచెం కూడా నొప్పి లేకుండా ఉన్న స్థితి అంతా మార్చగలిగిన దేవుడు ఆ పాస్టర్ గారి ద్వారా దేవుని నామానికి స్తోత్రం. తర్వాత మళ్ళీ ఎలీషా అన్న అడుగుతూనే ఉన్నాడు, నొప్పి వస్తుందా, నీకు ఏమన్నా నొప్పి వస్తుందా, ఏమన్నా నొప్పి వస్తుందా అని అన్నకు చెప్తూనే ఉన్నాను. అయ్యా నాన్నగారు ప్రార్థన చేసిన తర్వాత ఎంత మాత్రం నొప్పి లేదు, దేవుని కృప, అసలు ఎంత మాత్రం నొప్పి లేదని చెప్తున్నాను. ఈ 3 దినాలు నేను వచ్చింది 8వ 9వ తారీఖు అనుకుంటాను, 9వ తారీఖు వచ్చాను. 9, 10, 11 ఈ రోజు వరకు కూడా దేవుని నామం ఎంతగానో నన్ను కృపలో కాపాడుకుంటూ వచ్చింది. ఆ చిన్న నొప్పిని కూడా దేవుని కృప వల్ల పోయింది. ఇప్పుడు దేవుని కృపను బట్టి ఇప్పుడు ఈ ఆరాధనలో ఈ శనివారం కూడిక విజ్ఞాపన కూడికలో దైవ సేవకులు ప్రార్థిస్తూ ఆరాధిస్తుండగా ఒక గొప్ప వెలుగునైతే నేను చూడగలిగాను. దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ నాకు ఈ సమయం ఇచ్చిన ఎలీషానికి నా వందనాలు చెప్పుకుంటూ నా ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును. ఆమేన్.
నిలబడు. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ కుమారుడు అనేక ప్రాంతాలు తిరిగి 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 మరి ఇక రావడం, ఇక్కడ ప్రార్థనలో పాల్పొందడం, ఇక్కడ ప్రార్థన చేయడం ద్వారా ప్రభు అద్భుత కార్యం జరిగించున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఏం చేసిందంటే, ప్రార్థన చేసినాక పచ్చడితోటి అన్నం పెట్టడం జరిగింది.
అవునయ్య.
అవునా కదా?
అవునయ్యా.
అది ఏమన్నా మళ్ళీ మంటలు వేసుద్దేమోనని. అయితే పచ్చడితో అన్నం పెట్టినాక మంటలేసిందా?
లేదయ్యా, నొప్పి ఏం లేదు.
నొప్పి గట్రా నొప్పి లేదు. అంత మాత్రమే కాదు, ఈ పరిశుద్ధాత్మ కూడికలో దేవుడి బిడ్డను దర్శించిండు. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా. హల్లెలూయా.
గట్టిగా దేవుని యొక్క శక్తి బిడ్డను తాకింది. దేవుడు అద్భుతకరంగా ఈ బిడ్డను స్వస్థపరిచాడు.
ఆమేన్.
కనుక మరి ఈ బిడ్డ కోసం ప్రార్థన చేయండి. ఇంకా బలంగా వాడబడాలి. ఒక మా ఎమ్మడి తిరిగిన 3 రోజుల 3 రోజులు సభలకు వచ్చినావుగా, ఎట్లా అనిపించింది?
అవునయ్యా. అవునయ్యా. ఆరాధన ద్వారా మంచి కృప పొందానయ్యా దేవుని దగ్గర.
ఆ యొక్క ఆరాధన, ప్రభు నడిపింపు, దాని ద్వారా ఎంతగానో బలపరచబడి మరి దేవుని యొక్క శక్తిని అనుభవించి మరలా సంతోషంగా తన గృహానికి వెళ్తాడు.
అవును.
అవునా కదా?
అవునయ్యా.
నేను ఎవరన్నా బలవంతంగా ఇటు చెప్పు అని చెప్పారా?
లేదయ్యా, నేను నా సాక్ష్యం నేనే చెప్పాను.
నీది నువ్వే చెప్పినావు కదా.
అవునయ్యా.
గట్టిగా ప్రార్థన చేసుకో, అంతవరకు నమ్మకంగా ఉండు. దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు.